ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు కేటీఆర్ కూడా మొన్న ఎన్నికల ఫలితాల రోజున rahul gandhiకి ట్వీట్ పెట్టారు, కంగ్రాట్స్ rahul gandhi అని చెప్పేసి. అంటే సోషల్ మీడియాలో మీమ్స్ వస్తున్నాయి ఏంటంటే బీజేపీకి అసలైన స్టార్ క్యాంపెయిన్ rahul gandhi అని చెప్పేసి. rahul gandhi వల్లే బీజేపీ గెలిచిందా?
rahul gandhi వల్ల అసలు నేను అదే
ఇండైరెక్ట్ గా వ్యంగ్యంగా చేసింది క్యాంపెయిన్.
rahul gandhiకి అంత సీనే లేదమ్మా.
అదే
rahul gandhi వల్ల ఒకళ్ళు ప్రభావితం అవటము, rahul gandhi వల్ల ఒకళ్ళు గెలవటము, rahul gandhi వల్ల ఒకళ్ళు ఓడటము, కాంగ్రెస్ వల్ల
అంటే ఒంటరిగా పోటీ చేయడంలో బీజేపీ ప్లస్ అయింది అనేది.
ఒంటరికి వాళ్ళకి ఎంతో ఒంటరికి పోటీ చేస్తే ఎంత వచ్చింది? పెద్ద పర్సంటేజ్ 6% ఓట్లు. ఏమి లెక్కది 6% ఓట్లు? ఏమిటంటే ముందే పిచ్చి. rahul gandhi అనేవాడు ఈ అసలు అతని ఉనికి లేదు. rahul gandhi కాంగ్రెస్ ఉనికి ఈ దేశంలో రోజు రోజుకి కనుమరుగైపోతుంది. వాళ్ళు కాంగ్రెస్ కానీ rahul gandhi కానీ ఒక పార్టీని ప్రభావితం చేయగలిగే శక్తి లేదు, ఒక పార్టీని గెలిపించగలిగే దమ్ము లేదు, ఒక పార్టీకి ఓడించగలిగే శక్తి లేదు. కనుక వాళ్ళ వల్ల ఒకళ్ళు గెలిచారు, వాళ్ళ వల్ల ఒకళ్ళు ఓడారు అనేది అనవసరం. ఆ దేశవ్యాప్తంగా ఢిల్లీ ఎన్నికలు దేశవ్యాప్తంగా rahul gandhi కాంగ్రెస్ ఉన్నంతకాలం బీజేపీని ఎవరూ ముట్టుకోలేరు. బీజేపీకి ఉన్న పెద్ద అదృష్టం అది. rahul gandhi లాంటి ఒక అసమర్థుడు, ఒక అజ్ఞాని, ఒక అర్ధజ్ఞాని, దేశము దేశ విషయాలు ఏమీ తెలియని ఒక మూర్ఖుడు, ఏం మాట్లాడతాడో ఎందుకు మాట్లాడతాడో తెలియదు, విదేశీ గడ్డ మీద ఏం మాట్లాడాలి, ఏ విషయం మీద చర్చించాలి, వాడి మిత్రుడేమో భారతదేశంలో ఉన్న వాళ్ళని ఒకళ్ళు తమిళనాడులో ఉండేవాళ్ళు ఆఫ్రికా వాళ్ళు అంటాడు, ఇంకోళ్ళు సంతతి అంటాడు, పెట్రోడా ఇతరు బాగా ముఖ్య మిత్రుడు. ఇలాంటి సొల్లు వాగుళ్ళు, గాలి వాగుళ్ళు ఈ దేశాన్ని, దేశ ప్రజల్ని కించపరిచే వాగుళ్ళు వాగుతున్నాయి. rahul gandhi ఉన్నంతకాలం, rahul gandhi అనేవాడు ఉన్నంతకాలం, ఆ పార్టీ ఉన్నంతకాలం బీజేపీకి ఎదురు లేదు.
ఓకే, ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలో చూసుకుంటే ఫిరాయింపుల ఎమ్మెల్యేల విచారణ సుప్రీంకోర్టులో ఇవాళ కొనసాగుతున్న నేపథ్యంలో తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? ఉప ఎన్నికలు వస్తే 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసే అవకాశం ఉందా?
అంతే గొప్ప. ఇప్పుడు కోర్టు తీర్పుని బట్టి ఉంటుంది అనర్హత వేటు. అనర్హత వేటు పడితే ఆటోమేటిక్గా 6 నెలల్లో ఎన్నికలు వస్తాయి కదా. అందుకని కడియం కూడా అన్నాడు కదా, మళ్ళీ కంటెస్ట్ చేస్తానని తెలుస్తానని. ఇప్పుడు అంత తొందరగా అంటే ఇప్పుడు అసలు ఒక పెద్ద పరిస్థితి అయిపోయింది. ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి జడ్జి ఒక స్పీకర్ని కంట్రోల్ చేయగలడా, స్పీకర్ నిర్ణయాన్ని హుకుం చేయగలరా అనేది ఒక కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్ మార్క్ రైజ్ చేశారు. దాని మీద సుప్రీంకోర్టు ఎలాంటి తీసుకుంటూ చూడాలి. సుప్రీంకోర్టు నా ఉద్దేశంలో సుప్రీంకోర్టు విజ్ఞతతో ఆలోచించి ఇది దేశానికి మొత్తానికి సంబంధించిన విషయం, ఈ ఒక్క ఆరుగురు గురించి కాదు, దేశం మొత్తం మీద రాజకీయ ప్రక్షాళన జరగాలి. ఇది కనుక ఈ సుప్రీంకోర్టు స్ట్రాంగ్ స్టెప్ తీసుకుని ఈ అనర్హత వీటి వెయ్యకపోతే ఇది ఈ పార్టీ అవ్వచ్చు, ఆ పార్టీ అవ్వచ్చు, రేపు ఏ పార్టీ అయినా సరే గెలవడం, ఓ పార్టీ తరపు నుంచుంటూ ఓ పార్టీ తరపు మళ్ళీ ఎన్నికలు అవగానే గెలిచిన పార్టీ పక్కన చేరిపోవటం, ఈ దౌర్భాగ్యపు రాజకీయం, ఈ దేశం భ్రష్టు పట్టించే రాజకీయం అలవాటైపోతుంది. అది జరిగితే కానీ నువ్వు ఓ సిద్ధాంతం మీద ఓ పార్టీ మీద గెలిచావు, నుంచున్నావు, ఆ పార్టీ అధికారంలో వచ్చింది రాలేదు, నువ్వు ఆ పార్టీ తరపు ఉండాలి కదా. అవగానే అంటే పదవి కోసం పాకులాడే దౌర్భాగ్యపు రాజకీయం కాదు కదా, రాజకీయం చేయకూడదు కదా, ఈ రాజకీయానికి అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఇవ్వకూడదు అంటే ఈ ఖచ్చితంగా సుప్రీంకోర్టు స్ట్రాంగ్ స్టెప్ తీసుకుని ఈ ఆరుగురు పైన అనర్హత వేటేయాలి. ఇది దేశానికి సందేశం అవుతుంది. రేపు ఏ రాష్ట్రమైనా, ఇక్కడ ఒక పార్టీని గురించి ఏ రాష్ట్రమైనా ఏ పార్టీ అయినా ఇలాంటి అవకతవకలకి, ఇలాంటి దౌర్భాగ్యపు రాజకీయాలకి అవకాశం ఇవ్వకుండా ఉంటుంది. ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఉద్దేశం స్ట్రాంగ్ స్టెప్ తీసుకుని ఈ కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్ మార్కులు కూడా సుప్రీంకోర్టు అథారిటీ ఉందా అనేది కూడా, ఎస్ సుప్రీంకోర్టుకి అథారిటీ ఉంది, హైయెస్ట్, దానికి లేని అథారిటీ ఇంకా దేశం ఇంకెవరికి. ఒక సుప్రీంకోర్టు కనుక స్పీకర్కి ఆర్డర్స్ ఇవ్వలేని పరిస్థితి అయితే ఇంకేముంది? సుప్రీంకోర్టు ఆ పొజిషన్లో ఉంటే every speaker can play his own game కదా. ఏ రాష్ట్రంలో అయినా అధికారంలో వచ్చిన పార్టీ ఇష్టం వచ్చిన గేమ్ ప్లే చేయొచ్చు కదా సుప్రీంకోర్టు కనుక అలా ఇవ్వకపోతే తీర్పు. కనుక నా ఉద్దేశంలో సుప్రీంకోర్టు విజ్ఞతతో ఆలోచిస్తుంది, ఖచ్చితంగా అనర్హత వేస్తుంది, బై ఎలక్షన్స్ వస్తుంది. ఇది దేశానికి ముఖ్యం, ఈ ఒక రాష్ట్రం కోసం కాదు. ఈ దేశానికి ఇలాంటి దౌర్భాగ్యపు అవకాశాలకి, లక్షణాలకి అవకాశం లేకుండా చేయాలి.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో బీసీ కులగణన అనేది పారదర్శకంగా జరగలేదు అనేది కేటీఆర్ అంటున్నారు. అంటే మొత్తం తప్పుల తడకగా ఉంది, వాళ్ళ ఎమ్మెల్సీ ఆ పేపర్ ను లైవ్ లో చింపేసినాడు, తగలబెట్టేసినాడు అని చెప్పేసి కేటీఆర్ చెప్పినారు.
వాస్తవం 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 దాంట్లో వాస్తవం. కేటీఆర్ పొలిటికల్గా విమర్శగా తీసుకోకూడదు. కేటీఆర్ దాంట్లో వాస్తవం ఎంత వాస్తవం అంటే, ఇప్పుడు గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసిన సమగ్ర కుటుంబ దీంట్లో 51% బీసీలు, ఇంకా 10% ముస్లిం బీసీలు, సో 61% ఉన్న బీసీలు.
కులగణన సమాచారం
వాళ్ళు ఎట్లా 46%కి వచ్చారు?
10% తగ్గించి
10%. ఇప్పుడు కులగణన ఎంత హాస్యాస్పదంగా చేశారంటే వీళ్ళు. ఇప్పుడు మా ఏరియా ఉంది, ఇక్కడ రాలేదు, నా ఇంటికి ఎవరు రాలేదు, ఇక్కడ ఈ ఫ్లాట్స్ ఇక్కడ ఎవరు రాలేదు. ఎక్కడ చేశారు మీరు కులగణన? ఎక్కడ చేశారు? ఊనే పై పైకి ఎక్కడ అక్కడక్కడ ముఖ్యమైన
బీసీలు ఇక్కడ ఉంటే అక్కడనా?
బీసీలు ఇక్కడ లేరా? బీసీలు ఈ ఏరియాలో లేరా?
ఓకే.
అంటే మీకు కన్వీనియంట్ ప్లేసెస్లో టప్పని చేసేసి ఏదో ఒక లోపాయికారిగా ఒక పెద్ద ప్లాన్ వేసుకుని చేసిన పద్ధతి ఇది హాస్యాస్పదంగా జరిగిన కులగణన. మీకు చెప్పండి, ఇప్పుడు మా కృష్ణమాదికి నువ్వు వాళ్ళకి మినిమం 12% రిజర్వేషన్ ఉండాలి. దాన్ని 8%కి ఎలా, ఇప్పుడు మీ లెక్క ప్రకారం 8% ఎట్లా తగ్గుద్ది? ఎందుకు తగ్గాలి? కనీసం 10% వాళ్ళకి 12 కాబట్టి 10.5 కావాలి, 8% అంటే అందరికీ అన్యాయం చేసి ఎందుకోసం ఈ డ్రామా ఆడుతున్నారు? ఎవరి కోసం ఈ డ్రామా ఆడుతున్నారు? ఏ ప్రతిఫలాలను ఆశించి, ఏ లాభాన్ని ఆశించి, ఓన్లీ rahul gandhi కనుసన్నలో rahul gandhi అన్నాడు కనుక rahul gandhi ని తృప్తిపరచడం కోసం ఏదో చేశాం. దీనివల్ల ఎవరికి ప్రయోజనం, ఎవరికి నష్టం బేరీజ్ చేసుకోవాలి కదా. కనీసం అసెంబ్లీలో చర్చ ముందే మనం చర్చ పెట్టారా? పెట్టలేదు. సరే, అయిపోయినా కానీ చర్చ పెట్టారా? వీళ్ళకి తప్పులు ఉన్నాయి, ఈ తప్పు ఒప్పులు ఉన్నాయి. ఎవరో బయటోడు అంటాం కదా, మీ ఎమ్మెల్సీనే తిడుతున్నారు కదా, బూతులు తిడుతున్నాడు మీ ఎమ్మెల్సీని, చింపేస్తున్నాడు. మీ పార్టీలో అనేక సంఘాలు, బీసీ సంఘాలు వీళ్ళందరూ కూడా ధర్నాలు మొదలెడుతున్నారు. మీరు దాన్ని చర్చించి దాంట్లో తప్పు ఒప్పులు ఉంటే సరిదిద్దే ప్రక్రియ చేయాలి. కానీ మేము చేసాం, మేము కరెక్టు, మీరు గతంలో చేసినప్పుడు వెబ్సైట్లో పెట్టారా? చేశారు కదా, వెబ్సైట్లో పెట్టారా? ఈ కుంటి సాకులు, చిల్లర లాజిక్లు తీసుకొచ్చి ఆర్గ్యుమెంట్లు తప్పితే ఒక తప్పు జరిగింది, ఒక బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఒక మాదిగలు మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వీళ్ళు సరిదిద్దవలసిన అవసరం బాధ్యత ప్రభుత్వమే ఉంది. ఎవరు అన్యాయం జరగకూడదు. ఎలా తగ్గుద్ది? 20 లక్షలకు బీసీలు తగ్గుతారా? ఎట్లా తగ్గుతారు? పెరుగుతారు కానీ తగ్గరు కదా. ఎలా తగ్గారు? ఎక్కడ ఏ లెక్కలో, ఏ తప్పులో ఈ లెక్క వచ్చింది? అది ప్రభుత్వం స్టడీ చేయాలి. ఇదేం చేయకుండా ఒడ్డెత్తి పొగరుగా, ఒళ్ళు పొగరుగా మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో కూడా పొగరెక్కి మాట్లాడటం తప్పితే విషయ పరిజ్ఞానం, విషయం చెప్తున్నారు, దాంట్లో విషయం ఏంటి, ఓకే దీనికి ఇది మా సమాధానం, మేము ఇది సరి చేస్తాం, ఇది రివైజ్ చేస్తాం అనేది చెప్పడం ఉండాలి. ప్రభుత్వ విధానం అలా ఉండాలి. అంతేకాని ఒళ్ళు పొగరుతో మాట్లాడితే ఎట్లా? ఇలాంటి విషయాల మీద కూడా ఇది ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ఒక నిజాయితీ లేదు, ఒక నిబద్ధత లేదు, ఒక భాష లేదు, ఒక సంస్కారం లేదు. ఏం మాట్లాడతారో, ఈ పిచ్చి నోటికి వచ్చింది మా భాష మాట్లాడటం, నోటికి వచ్చే దౌర్భాగ్యపు లాంగ్వేజ్ మాట్లాడటం, ఏదేదో సామెతలు, గుడ్డి సామెతలు, గుడ్డి సామెతలు ఏదో చెప్పేస్తూ మాట్లాడేయటం చిల్లరతనంగా ఉంది తప్పితే ప్రభుత్వము ఒక పరిపాలన, ఒక సమస్య, ఒక ఇన్ని కులాలకు సంబంధించిన ఇష్యూ, దీన్ని ఎంత పారదర్శకంగా చర్చించి దాన్ని చెయ్యాలి, ఏమీ లేదు, ఆ చిత్తశుద్ధే లేదు. ఏం చేసాం అని మాట్లాడేస్తాం, మాకు rahul gandhi సంతోషపడ్డాడు చాలు. ఏమి ఎంతసేపు ఆ rahul gandhi కాళ్ళు దగ్గర కాళ్ళు కూర్చోటము, సోనియా గాంధీ కాళ్ళు పిసకటము, తెలంగాణ బ్రాండ్ని నాశనం చేశారు కదా ఈ 10 ఏళ్ళలో, ఈ 1 ఇయర్లోనే. తెలంగాణ అంటే ఒకప్పుడు దేశం మొత్తం తిరిగి చూసింది అయ్యా. తెలంగాణ సీఎం అంటే కేసీఆర్ అంటే దేశం మొత్తం తిరిగి చూసింది. ఈ దరిద్రం మేము వాళ్ళ తెలంగాణ అంటే ఎక్కడ అంటే సోనియా గాంధీ కాళ్ళ దగ్గరను rahul gandhi కాళ్ళు పిసుకుతూ కూర్చుంటారు, అందుట్లో ఒకడు మా తెలంగాణ సీఎం అని చెప్పుకోవాల్సిన దౌర్భాగ్య స్థితికి తెలంగాణ పరువును తీసేసి బాంచన్ కాలు మొక్తా ద్వారా ఢిల్లీ దాసుల దాకా మీ తీసుకెళ్ళారు ఇప్పుడు తెలంగాణని. సిగ్గు తీసేస్తున్నారు తెలంగాణ సిగ్గుని.